అంగన్వాడీలపై ప్రయోగించిన ఎస్మా చట్టము ప్రతుల నకళ్లను స్థానిక కోటగుమ్మం వద్ద అంగన్వాడీలు దహనం చేశారు. రెండవ రోజు దీక్షను యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీమణి, రాష్ట్ర కౌన్సిలర్లు అనిత, రాజేశ్వరి, జిల్లా కౌన్సిలర్లు పార్వతి, ఐద్వా జిల్లా నాయకులు టి సావిత్రి పూలమాలలు వేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని, వారిపై ప్రభుత్వం దమనకాండ ఆపాలని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఎస్మా చట్టానికి సంబంధం లేని వారికి ఎస్మా ప్రయోగించడం సిగ్గుచేటన్నారు. అంగన్వాడీల పోరాటానికి టీడీపీ అండగా ఉంటుందని, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలో ప్రభుత్వం తీరు ఉందని ఎద్దేవా చేశారు. అంగన్వాడీలు ఇరవై ఏడు రోజులుగా ఉక్కు సంకల్పంతో పోరాడుతున్నారని, పోరాటం విజయం సాధించి తీరుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు అరిగెల అరుణ్ కుమారి, రాజమండ్రి సిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, టీవీ కుమార్ తదితరులు శిబిరం వద్దకు విచ్చేసి మద్దతు తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, కేవీపీఎస్ జిల్లా ప్రధాన జువ్వల్ రాంబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి రాజులోవా, జిల్లా ఉపాధ్యక్షులు S S Murthy, K S V Ramachandrarao, K Annamani, K Babyrani, N Raja, Subalakshmi, Malathi, Sunitha, Sharada, Ramalakshmi, Vijayakumari హెల్పర్లు పాల్గొన్నారు.
ఇరవై ఏడు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే సమ్మెను నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని అంగన్వాడీల మీద వినియోగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే ఎస్మా చట్టం ఎవరి మీద ప్రయోగించాలో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల మీద, అత్యవసర సర్వీసులు చేసే వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించాలి. కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ అంగన్వాడీల మీద ఈరోజు ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ఉపయోగించి సమ్మెను నిర్వీర్యం చేయాలని ప్రయత్నాలు చేస్తుంది. మీరు బుద్ధి లేకుండా, బుర్ర లేకుండా చట్టాలని మా మీద ప్రయోగిస్తా ఉన్నారు. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సమ్మెను విరమించేది లేదు. ఏదైతే ప్రధాన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ నెరవేర్చేంత వరకు కూడా మేము సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము. మీరు ఇటువంటి దొంగ చట్టాలు మా మీద తీసుకొచ్చి ఈ నల్ల చట్టాలను మా మీద రుద్దితే అంగన్వాడీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని వాటికి భయపడే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా దీన్ని వెనక్కి తీసుకుని ఈ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మా డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.